హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇటీవల కాలంలో ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్పారు కదా. తాజాగా ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10, 15 ఎకరాలున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతులకు సంబంధించి అనేక విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో భాగంగా రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పిఎం కిసాన్ యోజన ప్రతి సంవత్సరం రైతుల అకౌంట్లో నేరుగా 6,000 రూపాయలు అయితే జమ చేస్తున్నారు. అయితే ఈ 6,000 రూపాయలు రైతులకు సబ్సిడీ రూపంలో కానీ లోన్ రూపంలో కానీ కాకుండా నేరుగా వారి అకౌంట్లో ఏదైతే 6,000 రూపాయలు అయితే జమ చేస్తుంది. ఈ డబ్బులను రైతు ఇష్టానుసారంగా వాడుకోవచ్చు. వీటిని ఖర్చుల కోసం కానీ వ్యవసాయేతర అదేవిధంగా ఖర్చుల కోసం వాడుకునే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పేద చిన్న సన్నకారు రైతులను ఉద్దేశించి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది కదా. అయితే ప్రతి 3 వాయిదాల్లో 2,000 చొప్పున నేరుగా రైతుల ఖాతాలో మోడీ ప్రభుత్వం జమ చేస్తుంది. ఈ ఏడాది ఇప్పటికే ఏప్రిల్ నెలలో మొదటి విడత 2,000 రూపాయలు రైతుల ఖాతాలో కేంద్ర ప్రభుత్వం జమ చేసింది. ఇక ఇప్పుడు రెండో వాయిదా డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి జూన్ జూలై నెలలోనే డబ్బులు రైతుల అకౌంట్లో పడే అవకాశాలు ఉన్నట్లు సమాచారం వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట వర్గాల్లో. ఇదిలా ఉంటే పిఎం కిసాన్ యోజన డబ్బులు అకౌంట్లో పడాలంటే తప్పనిసరి కావాల్సింది ఏంటంటే మీరు పిఎం కిసాన్ సంబంధించి భూమి పట్టా పేరిట ఉండాలి మీ పేరిట, అదేవిధంగా రెవెన్యూ రికార్డులో మీ పేరు ఉండాలి. రైతులు కనీసం 5 ఎకరాల లోపు భూమి ఉన్న వారికి మాత్రమే పథకానికి అర్హులు. అయితే ఈ పథకానికి ఉద్యోగులు, ఆదాయ పన్ను కట్టేవారు, ఎక్కువగా పెన్షన్ 10,000 కంటే ఎక్కువ తీసుకునేవారు, పేరు నమోదు చేయించుకొని వారికి కూడా ఇవ్వరన్నమాట. పిఎం కిసాన్లో మీ పేరు నమోదు చేయించుకోవాలన్నమాట. సో చాలామంది పిఎం కిసాన్ సంబంధించి 19వ విడత ఇప్పుడు 20 విడత కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి చాలా మంది పిఎం కిసాన్ అనేది ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి తెలుగు రాష్ట్రాల్లో గణనీయంగా సంఖ్య తగ్గడంతో తెలుగు రాష్ట్రాల్లో వీటిపైన సంఖ్య పెంచేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో ఈ కేవైసీ కూడా చేసింది. ఆ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 11 అంకెల గుర్తింపు యూనిక్ ఐడెంటిటీ కార్డును కూడా చాలా మంది అయితే గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఏఈఓ అదేవిధంగా ఉన్నతాధికారులు వచ్చి మొబైల్ నెంబరు, పట్టా పాస్ పుస్తకం, భూమి తదితర వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకొని వెబ్సైట్ లో మరి 11 అంకెలతో కూడినటువంటి యూనిక్ గుర్తింపు కార్డు అనేది మొబైల్ ఓటీపీ వస్తుంది అనమాట. క్రియేట్ చేసినట్లుగా రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. Rythu bharosa సంబంధించి నేడు ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అయింది. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి, స్కిప్ చేయకుండా. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం ఉద్దేశంతో గతంలో రైతు బంధు ఉంటే ఈసారి దాన్ని రైతు భరోసాగా తీసుకురావడం జరిగింది కదా. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన మొదటి టర్మ్లో మనకు రైతు బంధు 7,800 కోట్లు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా రైతు భరోసా కింద 26,000 కోట్లు అనేది జమ చేశామని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే సో ఇక మొదటి సంవత్సరంలోనే 21,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశామని, దాదాపు 2 లక్షల లోపు ఉన్న రుణాలని మాఫీ చేశామని, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి 2025లో ఆర్థిక సంవత్సరంలో భాగంగా జనవరి 26 తారీఖున ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. అందులో వచ్చేసి రైతు భరోసా, అదేవిధంగా పిఎం కిసాన్కు సంబంధించి నుంచి వచ్చేటువంటి వాటిని ప్రభుత్వం ఎవరికి రాలేదో వాటిపైన ఫోకస్ పెట్టారు. ఆత్మీయ భరోసా వీటిపైన తాజాగా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం 577 మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి వారిగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా 4 ఎకరాల లోపున రైతులకు 5,200 కోట్ల రూపాయలు రైతు భరోసా అనేది జమ చేయడం జరిగింది. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి 9,600 కోట్లు అనేది ఖర్చు చేయాల్సి అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం రైతు భరోసా పైన ప్రభుత్వం పెట్టుబడి సాయం అందించేందుకు ఇక ఈ పథకానికి ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున ఆర్థికంగా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఈ పథకం పైన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ వెల్లడించారు. ఖమ్మం జిల్లాలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన పాల్గొంటూ వరి నాట్లు మొదలు కాకముందే రైతు భరోసా నిధులన్నీ జమ చేస్తామని, బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని చెప్పడం జరిగింది కదా. అయితే ఇప్పుడు రైతుల సకాలంలో ఆర్థిక సాయం అందించడం ద్వారా వారి వ్యవసాయ కార్యక్రమాలు ఎలాంటి ఆటంకం కలగకుండా అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకు రైతు భరోసా నిధులు అనేది జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో రైతుల ఖాతాలో జమ కానున్నాయి. ఈ పథకం కింద రెండు విడతల్లో వచ్చేసి ఎకరానికి 12,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది. అంటే విడతకు 6,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం. ఇందుకు సంబంధించి నిధులు అనేవి రైతుల విత్తనాలు, ఎరువులు, కూలీలు ఖర్చుల వంటి అవసరాలకు తీర్చడంలో ఉపయోగపడుతుంది అని చెప్పడం అయితే జరిగింది అనమాట. సో దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు పంట పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అందించాలని చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో క్యాబినెట్ సమావేశం జరగనుందన్నమాట. నేడు ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు సచివాలయంలో క్యాబినెట్ సమావేశం. ఇందులో వచ్చేసి కాళేశ్వరం విజిలెన్స్, ఎన్డీఎస్ రిపోర్ట్ పైన మంత్రివర్గం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఇటు ఉద్యోగులకు బదిలీల గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ఛాన్స్ ఉంది. దాంతోపాటు 1-2 డిఏల ప్రకటన, అదేవిధంగా రాజీవ్ వికాసం లబ్ధిదారుల ఎంపిక, పథకం అమలు చర్చించే అవకాశాలు అయితే ఉంది. ఇంకా అత్యంత ముఖ్యమైనది వానాకాలం పంట సాగు, అదేవిధంగా రైతు భరోసా పైన నిర్ణయాలు ఉండే అవకాశాలు అయితే ఉందన్నమాట. పెండింగ్ ప్రాజెక్టుల పైన చర్చించినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసింది, తమ దగ్గర ఉన్నటువంటి నిధుల విషయంలో ఆర్థిక శాఖ ఇప్పటివరకు ఎంతవరకు నిధులు అనేది జమ చేయడం జరిగింది, ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. రెండు కూడా ఒకేసారి అంటే రెండు విడతలు ఇప్పుడు రబీ ఖరీఫ్ సీజన్కి సంబంధించి రెండు 6,000 6,000 12,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేయనున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి కదా. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు సంచలన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇక ఇటీవల కాలంలో జూన్ 15 తారీఖు తర్వాత రైతు భరోసా అనేది రైతుల ఖాతాలో జమ చేస్తామనే విధంగా అప్డేట్స్ అయితే అందాయి. ఈ రోజు రైతులకు సంబంధించి పెండింగ్ డబ్బులు ఎవరికైతే పడకుండా మిగిలిపోయి ఉన్నారో, అంటే గతంలో పే చేసినప్పుడు కావచ్చు, ఏదైతే అనర్హులను గుర్తించేటప్పుడు కావచ్చు, అందులో వచ్చే వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారుల సమన్వయ లోపం వల్ల సాగు చేస్తున్నా కూడా సాగు చేయని వారి లిస్టులో పడడం వల్ల రైతు భరోసా అనేది డబ్బులు పడకుండా వచ్చాయన్నమాట. కొంతమందికి పక్కన ఉన్న 5 ఎకరాలు ఉన్న రైతుకు పడ్డాయి, తాము పక్కన ఉంది అయినా కూడా పడలేదు అంటున్నారు. అటువంటి ప్రధాన కారణం ఒక సర్వే నెంబర్ 20 ఎకరాలు ఉంటే 20 ఎకరాలు మొత్తం అందులో అకౌంట్ నెంబరు, అదేవిధంగా సర్వే మొత్తం అంటే ఒక నెంబర్ మొత్తం బ్లాక్ చేయడం జరిగింది. దీనివల్ల రైతు భరోసా అనేది నిధులు జమ కాలేదన్నమాట. అటువంటి వారు టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి ఏదైతే వారు వ్యవసాయ అధికారిని సంప్రదించడం జరిగింది. కొంతమంది ప్రొసీడింగ్లు అయితే కొంతమంది ఆల్రెడీ రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే నేరుగా జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి మాత్రమే 2 నుంచి 3 రోజులకు ఒకసారి 100 నుంచి 200 కోట్లు అయితే రైతు భరోసా అయితే జమ కావడం జరిగిందనమాట. తాజాగా అఫీషియల్ గా ఎక్కడ కూడా మేము 4 ఎకరాలు, 5 ఎకరాలు ఇలా ఇచ్చామని చెప్పలేదు, కానీ తక్కువ మొత్తంలో ఇచ్చారని చెప్తున్నారు. దీన్ని బట్టి చూసుకున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది నేడు ఎన్ని ఎకరాల వరకు మరి ఎప్పటి నుంచి రైతు భరోసా అనేది రాబోతుంది అనే విధంగా మంత్రులు అయితే చర్చించి ఫైనల్ గా మనకు ఈరోజు సాయంత్రం కల్లా 4 ఎకరాలు, కుదిరితే 5 ఎకరాలు ఇలా ప్రభుత్వం మరి ఎప్పటి వరకు జమ చేయబోతుందా, ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, రెండో ఒకసారి ఇవ్వనున్నారా, లేదంటే ఇప్పటి వరకు జమ చేసిన యాసంగి సీజన్ మొత్తం కంప్లీట్ చేసి నెక్స్ట్ వానాకాలం సీజన్ సంబంధించి జూన్ జూలైలో ఏదైతే చివరి వారంలో రిలీజ్ చేస్తారనేది కూడా క్లియర్ కట్ గా ఈ రోజు అయితే అప్డేట్స్ అయితే అందనున్నాయన్నమాట. రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి ఇప్పటికే అర్హుల ఎంపిక జరిగి తర్వాత జూన్ 2 తారీఖున ఈ కార్యక్రమాన్ని అయితే చేపట్టాల్సి అయితే ఉంటే వాయిదా వేయడం జరిగింది. ఈ రోజు నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు, ఇలాంటి ప్రతిపాదనగా ఒక అనర్హుడు కూడా ఇవ్వకూడదు అని చెప్పేసి పాన్ కార్డు ఏదైతే ఉందో సిబిల్ స్కోరు సంబంధించి వీటిపైన తదితర నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే అందిందనమాట.